అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం కూలిపోతుందా? భూమిపై ఎక్కడ పడుతుంది? అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం భూ ఉపరితలం నుంచి 415 కిలోమీటర్ల ఎత్తు కక్షలో ఉన్నది. ముందుగా చెప్పుకున్నట్లుగా ఫుట్బాల్ మైదాన పరిమాణంలో ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం భూభ్రమణ సమయంలో కాలానుగుణంగా దాని కక్ష అటాస్పిర్క్గా డ్రాగన్ ద్వారా ప్రభావితం అవుతుంది. సూర్యుడి ప్రభావం కారణంగా 1 లేదా 2 ఏళ్లలో తన కక్ష నుంచి పూర్తిగా వైదొలిగి భూమి వైపు పడుతుంది. భూమిపై నివసించే ప్రజలు ఇది పెను ప్రమాదాన్ని కలిగిస్తుంది. అందుకే అంతరిక్ష కేంద్రాన్ని కార్యాచరణలో ఉంచే రీబూస్ట్ ప్రక్రియ జరుగుతుంది. ఐఏఎస్ను మూసివేసిన పనిని త్వరలోనే మొదలవుతుంది నాసా చెబుతుంది. ఇందులో భాగంగా తొలి దశలో అటాస్మిక్గా డ్రాగ్ ప్రభావంతో ఐఏఎస్ను తనంతట తాను ధ్వంసం అయ్యేలా చూస్తారు. అంటే రీబూస్ట్ ప్రక్రియను తగ్గిస్తారు. దీంతో పాటు ఐఏఎస్ వేగాన్ని తగ్గించే ప్రక్రియను ప్రారంభిస్తారు. దీనికోసం అంతరిక్ష నౌక, అంతరిక్ష స్టేషన్లో ఉన్న ప్రోగ్రెస్ రష్యా అంతరిక్ష నౌక వంటి ఇతర ప్రొఫెషనళ్లు 3 ఏళ్లలో ఉపయోగిస్తారు. అవసరమైన మాడ్యూల్లను వేరుచేసి ఒక్కటిగా కక్ష నుంచి తొలగిస్తారు. ఈ వ్యవధిలో 2026, 2030 ఐఏఎస్ ఎత్తు 415 కిలోమీటర్ల నుంచి క్రమంగా తగ్గుతుంది. తర్వాత ఎత్తు 280 కిలోమీటర్ల వరకు తగ్గుతుంది. ఒక ప్రత్యేక అంతరిక్ష నౌక సహాయంతో దాన్ని దూరాన్ని 120 కిలోమీటర్ల వరకు తగ్గించడానికి చివరి బూస్ట్ను అందిస్తారు. అనుకున్నట్లుగా ఈ ప్రయత్నం విజయవంతమైతే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం భూమికి 120 కిలోమీటర్ల ఎత్తుకు సమీపిస్తుందని భావిస్తారు. ఐఏఎస్ 120 కిలోమీటర్లకు చేరుకుంటే గంటకు 29 కిలోమీటర్ల భయంకరమైన వేగంతో భూ వాతావరణాన్ని ఢీకొంటుంది. భూ వాతావరణంలో ప్రవేశించిన సమయం విపరీతమైన వేడి కారణంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని అధిక భాగాలు కాలిపోయి నాశనమైపోతాయి నాసా చెబుతుంది. మిగిలిన భాగాలు పసిఫిక్ సముద్రంలో పాయింట్ నేమో, దీనిని అంతరిక్ష వ్యర్థాలు వాటిగా చెప్తుంటారు, ప్రాంతంలో పడిపోయి ఇది జనవాసాలు లేదా ప్రాంతం కాబట్టి దీనివల్ల ఎలాంటి హాని జరగదని నాసా చెబుతుంది. సాధారణంగా పనికిరాని అంతరిక్ష నౌకలన్నీ ఈ ప్రదేశంలో కూలిపోతాయి. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ డీకమిషనింగ్గా నాసా గతేడాది జూన్లో ఎలాన్ మస్క్ కంపెనీ స్పేస్ ఎక్స్ను ఎంచుకుంది. ఇందుకోసం స్పేస్ ఎక్స్తో $843 మిలియన్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. రష్యాకు చెందిన సోయుజ్, స్పేస్ ఎక్స్కు చెందిన డ్రాగన్తో సహా 5 అంతరిక్ష నౌకలను ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి అనుసంధానమైనది. ఫ్రెండ్స్, విన్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.